ఓం నమ శివాయ. మన దేశంలో ఉన్న ప్రసిద్ధి హిందూ దేవాలయాలన్నిటికీ ఒక్కొక్క ఆలయమునకు ఒక్కొక్క ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. అలాంటి ఆలయాల్లో ప్రసిద్ధి చెంది శైవ క్షేత్రంగా విరజిల్లుతుంది మన కోటిపల్లి క్షేత్రం. ఈ క్షేత్రం పవిత్ర గోదావరి నదికి దక్షిణపు నడిబొడ్డున ఉంది. గోదావరి నదిని ఈ క్షేత్రం వైపు ప్రవహించేలా చేసింది గౌతమి మహర్షి అని అంటారు. ఈ కోటిపల్లికి కోటి తీర్థం అని పేరు. ఇంద్రుడు తను చేసిన పాపాలు పోగొట్టుకోవడానికి ఉమా సమేత కోటి లింగేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించారు. రాజరాజేశ్వరి సమేత ఛాయా సోమేశ్వర స్వామి వారిని చంద్రుడు ప్రతిష్ఠించి తమ పాపాలను పోగొట్టుకున్నారని అంటారు. ఛాయా సోమేశ్వర స్వామి వారి శివలింగం ఇక్కడ 4 అంగుళాలు ఎత్తు ఉండడం విశేషం. శ్రీదేవి భూదేవి సమేత సిద్ధి జనార్దన స్వామి వారిని కాశ్యప ప్రజాపతి ప్రతిష్ఠించారని, ఆయనే క్షేత్రపాలకుడని చెప్తారు. Draksharamam చుట్టూ ఉన్న అష్ట సోమేశ్వరాల్లో కోటిపల్లి ఒకటి.